హాయ్ అండి, బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Lakshmidevi vlogs. ఇదేంటంటే బుధవారం వ్లాగ్ అండి. ఈరోజు మార్నింగ్ నాలుగింటికి లేచి అయితే ఇల్లు ఇల్లంతా శుభ్రం చేసేసుకుని బయట కడిగేసుకుని ముగ్గులు పెట్టేసానండి. ఎందుకమ్మా అంత పొద్దున్నే లేసి పని ఏం లేదా నీకు అనుకుంటారేమో, అదేం కాదండి. అదిగోండి బయటంతా శుభ్రం చేసేసరికి నాలుగున్నర అయితే అయింది కదా. దేవుడి దగ్గర కూడా మందిరం దగ్గర కూడా శుభ్రం చేసేసుకుని వెలిగించేసుకున్నానండి. ఎందుకంత త్వరగా లేచి ఇవన్నీ పనులు చేసుకున్నానంటే, చెల్లి వాళ్ళు అన్నారు ఫోన్ చేసి, మేము అందరూ వ్రతం చేయించుకుంటాక అన్నవరం వస్తున్నాం, మీరు కూడా వస్తారా అని అడిగారండి. సర్లే కార్తీక మాసం కదా చేయించుకుంటాక మనం కూడా వెళ్దామని చెప్పేసి ఓకే చెప్పాను అనమాట. అందుకన్నమాట పొద్దున్నే అంత హడావడిగా అంత పొద్దున్నే లేచి పనులన్నీ పూర్తి చేసుకుని ఇదిగోండి తొందర తొందరగా అయితే వెళ్ళిపోయామండి. ఇదిగోండి సురవరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది కదా. బయటికి లోపల కూడా అంతే అద్భుతంగా ఉంటుందన్నమాట. స్వామివారు దర్శనం మీరు ఒకసారి చూసే ఉంటారు, నేను వీడియో పెట్టాను. ఇదిగోండి ఇది కోనేరండి. ఇది ఒకసారి వీడియో తీయాలి, తీయలేదు, ఓన్లీ టెంపుల్ దగ్గర మాత్రమే తీసాను. ఇది కూడా తీసి పెడతానులేండి చూదురు కానీ. నెక్స్ట్ అయితే మేము తుని నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి గణపయ్య టెంపుల్. మేము ముందు ఉండేవాళ్ళం కదా, ఇంటి దగ్గర అయితే దగ్గరగా ఉండేది ఆ టెంపుల్. స్టార్ట్ అయిపోయి వెళ్ళేసరికి అయితే మా వాళ్ళు మా చెల్లి వాళ్ళు అయితే ఎప్పుడో భీమవరం నుంచి ఎప్పుడో మార్నింగ్ వచ్చారండి. సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా వచ్చేసారు. ఇంకా మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయిపోయిందండి. అన్నవరం కరెక్ట్గా చేరుకునేసరికి లేట్ అయిపోయింది. అందుకని వాళ్ళు ఏంటంటే మా ముందు లైన్లో అయితే వ్రతానికి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళకి మాకు ఒక హాఫ్ అన్ అవర్ తేడా అయిపోయిందన్నమాట. సర్లే మీరు చేయించేసుకుని మేము కూడా చేయించుకుంటాం తర్వాత అని చెప్పేసి మేము వెళ్ళాము. ఇక్కడ చూసారా లొకేషన్ ఎంత బాగుందో, అన్నవరం వెళ్ళే రోడ్లోనండి చాలా బాగుంటుంది. ఇదిగోండి అన్నవరం అయితే వచ్చేసాము. ఇక్కడ welcome board కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఎయిట్ ఫిఫ్టీన్ ఎంత అయిందండి. అలా కొండ మీదకి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇదిగోండి ఇదే కొండ మీదకి వెళ్ళే దారి. ఇక్కడైతే మీరు వచ్చే ఉంటారు కదా, చూసే ఉంటారు, నేను చెప్పక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు అలా అద్భుతంగా జరిగిపోతూ ఉంటాయి కదండి. అందులో ఒకటి మా మ్యారేజ్ అండి. మా మ్యారేజ్ కూడా ఇక్కడే అయిందిలేండి, కొండ మీదే చేసుకున్నాం అన్నమాట. అందుకేనండి మరి ఈ అన్నవరంతో మనకి అనుబంధం ఏర్పడిపోయిందన్నమాట. ఇక్కడే మా పెళ్ళి జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఏంటో ఆఖరికి ట్రైన్లో నుంచి కొండను చూసిన అప్పుడు టర్నింగ్ పాయింట్ ఏర్పడింది కదా మన లైఫ్లో. ఆ టర్నింగ్ పాయింటే గుర్తుకొస్తూ ఉంటుంది అన్నమాట. మ్యారేజ్ జరిగిన డే మాత్రం గుర్తుకొస్తూ ఉంటుంది ఈ అన్నవరం కొండను చూస్తుంటే. మరి మా పెళ్ళి ఇక్కడే జరిగిందిలేండి.
అలా ఏర్పడిపోయిందండి అన్నవరంతో మాకు అనుబంధం. మా లైఫ్ స్టార్టింగ్ ఇక్కడే అన్నమాట. కొత్త లైఫ్ స్టార్ట్ అయ్యింది ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి సాక్షిగా అయితే మేము మ్యారేజ్ చేసుకుని కొత్త లైఫ్ స్టార్ట్ చేసామన్నమాట. మరి ఏంటంటే అండి, చుట్టుపక్కల అందరికీ కూడా అదొక సెంటిమెంట్ అండి. ఎక్కువగా సత్యనారాయణ స్వామి సన్నిధిలోనే పెళ్ళిళ్ళన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎంతో వైభవంగా చేసుకోగల శక్తి ఉన్నా సరే, కళ్యాణ మండపాలు పెట్టుకోగల శక్తి ఉన్నా సరే, సింపుల్గా అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్లో పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే ఆఖరికి మెట్ల మీద కూడా కూర్చుని పెళ్ళిళ్ళు కూడా చేసేస్తారండి. అంత సెంటిమెంట్ అన్నమాట ఈ చుట్టుపక్కల ఈ సత్యనారాయణ స్వామి సన్నిధిలో మ్యారేజెస్ అన్నీ అలా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ప్లేస్ కొండ మీద ప్లేస్ కూడా దొరకదండి పెళ్ళిళ్ళకి, అంత రష్గా ఉంటుంది. ఎంత అద్భుతంగా జరుగుతాయి అనుకుంటున్నారో కళ్యాణాలు ఇక్కడ. చాలా అంటే చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడే మ్యారేజెస్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదిగోండి కొండపైకి అయితే వచ్చేసాము.
కట్టారు ఇప్పుడు కొత్తగానే.
వ్రతం చేయించుకుంటాకే టికెట్ తీసుకుని వెళ్ళిపోవాలి. మేమైతే ఇంకా పైకి వెళ్ళాల్సింది. సరే ఈ సైడ్ పెట్టేసి అయితే వెళ్ళిపోతాము. చూసారా అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ ఇదిగోండి వచ్చేసాం అన్నమాట ఇక్కడికి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇదిగో ఇలా కిందకైతే వెళ్ళిపోయి అక్కడ మనము టికెట్లు అయితే తీసేసుకుని వ్రతానికి అయితే వ్రతానికి వెళ్ళిపోవాలండి. వ్రతానికి వెళ్ళిన తర్వాత వ్రతానికైతే సరే ఖాళీ ఉండదేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కార్తీక మాసం చివరి రోజులు కదండి, అయిపోవచ్చును కదా, ఈ రెండు మూడు రోజులే ఉంటాయి, కార్తీక మాసం అయిపోతుంది. అందువలన అయితే జనాలు ఎక్కువగానే వస్తారు వ్రతం చేయించుకుంటాకి, ఇటు దర్శనానికి అన్నీ కూడా. నేను అనుకుంటున్నాను అయితే ఖాళీ ఉండదని, కానీ ఏదో విధంగా అయితే మాకు దర్శనం త్వరగా అయిపోయింది. నెక్స్ట్ అండి వ్రతం కూడా చాలా బాగా జరిగింది సింపుల్గా. ఎంతసేపు లైన్లో వెయిట్ చేయాల్సిన పని లేదండి. ఎక్కడికక్కడే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అదే మండపాలు ఉంటాయి కదా, వ్రత మండపాలు ఎక్కువగా ఉండడం వలన జనాలు త్వరగానే వ్రతాలు అయితే అయిపోయినాయండి. ఎక్కువ వెయిట్ చేయాల్సిన పని లేకుండానే అయిపోయిందన్నమాట. వ్రతం అయితే జరుగుతుంది చూడండి.
ర ను ర ను రి రే నా నా ఆ.
రి నా రే ను పియా కో మనా మానత్ నాహి రే.
నూనె పోసిన వారందరూ దీపారాధన చేయండి. మీరు అగ్గిపెట్టి ఉన్నవారు దీపం వెలిగించుకుని పక్క వాళ్ళకి ఇవ్వండి అగ్గిపెట్టి. ఒకసారి పక్క వారికి కూడా సహాయం చేయండి. అగరవత్తులు కర్పూరం ఉంటాయి పళ్ళల్లో, అందరికీ ఉన్నాయో లేదో చూసుకోండి. రెండు అగరవత్తులు రెండు కర్పూరం బిళ్ళలు ఉన్నాయి, అలా పళ్ళల్లోనే ఉంచండి. అక్షతలు, కుంకుమ, పసుపు ముద్ద, చెక్కలు ఉంటాయి. ఏమి రాకపోయినా అడగండి, ఇస్తారు. నీళ్ల గ్లాసులో రెండు తమలపాకులు వేసుకోండి. నీళ్ల గ్లాసు మగవారికి దగ్గరగా పెట్టుకోండి. నీళ్ల గ్లాసులో రెండు తమలపాకులు వేసుకోండి. ఒక తమలపాకు తీసుకుని పసుపు గణపతిని చేసి పెట్టండి. తమలపాకులో పళ్ళల్లో వేసిన పసుపు ముద్ద తీసుకుని గణపతిని తయారు చేసుకుని కలశానికి ఎదురుకుండా మండపంలో బియ్యం మీద పెట్టండి. కలశానికి ఎదురుకుండా మండపంలో గణపతిని పెట్టండి. కలశానికి ఎదురుకుండా పెట్టాలి. దంపతులిద్దరికీ మధ్యలో కలశానికి ఎదురుగుండా పెట్టాలి. కలశం మీద పెట్టకూడదు. కలశం పైన స్వామి యంత్రం మాత్రమే ఉండాలి. వినాయకుడు మండపం కిందనే ఒక తమలపాకులో వేసుకోవాలి. బొట్టు పెట్టండి వినాయకుడికి, స్వామి యంత్రానికి బొట్టు పెట్టండి. మీరు కూడా బొట్టు పెట్టుకోండి, అందరూ కూడా బొట్టు పెట్టుకోండి. అలాగే మిగిలిన నిండా పేర్చండి. మూడు వరుసలుగా మండపం నిండా కాడ మీ వైపు ఉండే విధంగా పేర్చండి. తమలపాకులు కాడ మీ వైపు తిప్పి ఉండాలి. మండపంలో వేసుకునే ప్రతి ఒక్క తమలపాకు కాడ మీ వైపు తిప్పి వేసుకునే విధంగా వేయాలి. ఒక్కొక్కటే వేయండి, రెండు మూడు కలిపి వేయకండి. ఒక్కొక్క తమలపాకే వేయండి. ఆచమనం చేయడానికి నీళ్ల గ్లాసులో రెండు తమలపాకులు వేయండి. ఆచమనం చేయడానికి నీళ్ల గ్లాసులో రెండు తమలపాకులు వేసుకోండి. ఒక అరటి పండు వినాయకుడు పక్కన పెట్టండి. పువ్వులు ఏమైనా తెచ్చుకుంటే పళ్ళల్లో వేసుకోండి పువ్వులు. తమలపాకులన్నీ పేర్చేయాలి మండపం నిండా మూడు వరుసలుగా ఒక్కొక్కటి పేర్చండి. కాడ మీ వైపు ఉండే విధంగా ఆకులన్నీ కూడా పేర్చేసుకోండి. దీపాలు వెలిగించాలి. ఇంకా చాలా మంది దీపాలు వెలిగించలేదు. వ్రతాలు ప్రారంభం చేస్తున్నాం. మీరు అలా కూర్చుంటే అగ్గిపెట్టి ఎవరు ఇవ్వరు. మీరు పక్క వారిని అడగాలి.
అందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోండి. స్వామి యంత్రానికి బొట్టు పెట్టండి, గణపతికి బొట్టు పెట్టండి. ఒక అరటి పండు వినాయకుడు పక్కన పెట్టండి.
పెట్టానమ్మా, పెట్టావు కదా.
కొబ్బరికాయలు ఐదు కొబ్బరికాయలు బయట పెట్టుకోండి. ఐదు కొబ్బరికాయలు బయట పెట్టుకోండి.
కొద్దిగా వెనక్కి జరగమ్మా
పువ్వులు ఏమైనా తెచ్చుకుంటే పళ్ళుల్లో వేసుకోండి.
చిన్న, కొద్దిగా వెనక్కి జరుగు.
పువ్వులు అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేయండి. ఇలా స్వామివారిని చూడండి.
అటు అటు
స్వామివారికి హారతి ఇచ్చారు. అందరూ కూడా హారతి కళ్ళగద్దుకోండి. గట్టిగా గోవింద హారతి కళ్ళగద్దుకోండి. వ్రతాలు ప్రారంభం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దివ్యం వాచోదయం తదేవ హస్తాం స్వరూపాం
అమ్మ
అరటిపండు ఐదు మార్లు వినాయకుడికి అలా నైవేద్యంగా చూపించండి. కదలీ ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. రెండు గింజల అక్షతలు చేత్తో పట్టుకోండి. చెప్పండి, ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్ర పౌత్ర ప్రపౌత్ర దేహి మే గణనాయక.
అజయ్ యశోదేహి నా
కళ్ళకద్దుకుని వినాయకుడి పైన వేసేయండి. లెంపలు వేసుకోండి. అపరాధ క్షమా నమస్కారం సమర్పయామి.
బిస్కెట్
వినాయకుడి దగ్గర పూజ చేసిన అక్షతలు శిరస్సు పైన వేసుకోండి. మీ ఆడవారికి వేయండి, మగవారు వేసుకుని ఆడవారికి వేయండి.
ఏది
పూజ చేసిన పుష్పము ఆడవారు తల్లో పెట్టుకోండి.
రై
పూజ చేసిన పుష్పము ఆడవారు తల్లో పెట్టుకోండి. గణపతి ప్రసాదం దర్శయామి. వినాయకుణ్ణి తమలపాకుతో సహా పైకి తీయండి, దీపం దగ్గర పెట్టండి. వినాయకుడి దగ్గర పెట్టిన అరటి పండు కూడా దీపం దగ్గర పెట్టేయండి. సహస్ర బ్రహ్మాదేవి శతమూలాశతాంకురాతరము వరదమేవాము దూర్వాదుష్మ ప్రణాశనే గణపతి ప్రసాద సిద్ధిరస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీ గోత్రము మీ పేరు చెప్పండి. మీ గోత్రము మీ పేరు, మీ పిల్లల పేర్లు, అందరి పేర్లు స్వామివారికి చెప్పండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య. దంపతులిద్దరు కూడా పత్రి పుష్పాలు అక్షతలు చేత్తో పట్టుకోండి. ఎవరికి వారే రెండు గింజల అక్షతలు, ఒక పుష్పము ఉంటే పత్రి. సత్యనారాయణ స్వామి దేవత ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. కళ్ళగద్దుకోండి. మనసులో ఉండే కోరికలన్నీ కూడా నెరవేర్చమని సత్యనారాయణ స్వామి వారికి దండం పెట్టుకుని కలశం పైన యంత్రం మీద వేసేయండి. అలా చేవేయండి కలశం పైన. ఓం శ్రీ దేవ ఆమృతం వై ప్రాణవృతం ప్రాణానుధార్పవేతి. గోవింద గోవింద. అక్షతల పళ్ళము ఆడవారు చేత్తో పట్టుకోండి. పళ్ళల్లో ఉన్నటువంటి ఒక చెక్క రెండు గింజల అక్షతలు ఆడవారు మగవారి చేతిలో పెట్టండి. ఆడవారు పళ్ళల్లో ఉన్నటువంటి రెండు గింజల అక్షతలు ఒక చెక్క మగవారి చేతిలో పెట్టండి. మగవారు ఓం నమ స్థాపయా పూజయామి. శ్రీ మహావిష్ణుం ఆవాహయామి స్థాపయా పూజయామి. మహారుద్రం ఆవాహయామి స్థాపయా పూజయామి. మహాగౌరీం ఆవాహయామి స్థాపయా పూజయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారకగ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనైశ్చర గ్రహమావాహయామి. అధిదేవతా ప్రత్యే మీరు తెచ్చుకున్న పత్రి పువ్వులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఇక్కడే పూజ చేసుకోవాలి. కవర్లో ఏమైనా ఉంటే అవన్నీ పళ్ళల్లో వేసుకోండి. మరలా పత్రి పట్టుకుని నమస్కారం చేయండి. ఓం జ్యోతిష్యాంతర్లోకాంతర సర్వోపకారాఢ్యం యోగి హృద్ధ్యానగమ్యం. కళ్ళగత్తుకుని దేవుడిపై వేసి ఆవాహయామి. రెండు గింజల అక్షతలు చేత్తో పట్టుకోండి. కళ్ళ తిరుపతి మహాశలం స్వర్ణమయం చిత్రం కళ్ళగత్తుకుని దేవుడిపై. ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కమలానాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, శ్రీరామానుజ విగ్రహాయ నమః. ఓం శ్రీవత్సవోత్తాయ నమః, కుమారాయ నమః, యోగోజాత్యగ్రహాయ సింహాత్యాయ నమః, నమః, శ్రీశాయ నమః, ప్రియాత్మాయ నమః, ఇంద్రాయ బ్రహ్మాణి నమః, బలభద్రప్రియ. ఓం వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం భూతవరి సర్వాణి లోకాని విజిత్య ధీరః నామాని కృత్వా గోరదాస్తే సమ్రాజం యువరాజం దావిత్రేర్యాచనో గృహే లక్ష్మీరాజం ధ్యాం గృహదయా భాగం ప్రజాపతి. అలా స్వామి కలశానికి హారతివ్వండి. అక్కడి నుంచి అలా పళ్ళాన్ని పైకి తేల్చి అలా విగ్రహాలకు చూపించండి. నీరాజనానంతరం నీళ్ల చుక్క వేయండి. అందరూ కూడా హారతి గోవిందా. ఓం రాజాధిరాజాయ ప్రసజ్ఞదాయనే నమో నమః. కానీ ఏ ఉంటేవి చేత్తో పట్టుకోండి. మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. కుడి చేతి వైపు తిరగండి. యాని కాని చ పాపాని జన్మాంతర విషయం ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి నమస్కారం చేయండి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి అందరూ కూడా కూర్చోండి. అందరూ క్రియాహీనం భక్తిహీనం సత్యదేవ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. లెంపలు వేసుకోండి.
నమస్కారం ఒక నీళ్ల చుక్క స్వామివారి కలశం పైన ఇద్దరు కలిపి చెప్పండి. సర్వం శ్రీ సత్యనారాయణ స్వామి దేవత అర్పణమస్తు. బొట్టు పెట్టుకోండి. సత్యనారాయణ స్వామి దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. ఈ మారు పళ్ళల్లో ఉన్న అక్షతలన్నీ కూడా దంపతులిద్దరూ చేతిలోకి వేసేసుకోండి. పళ్ళల్లో ఉన్న అక్షతలన్నీ కూడా భార్యాభర్తలిద్దరూ, పిల్లలు ఉంటే వాళ్ళు అందరూ చేతిలోకి వేసేసుకోండి. పళ్ళెం ఖాళీగా పెట్టండి, ప్రసాదం పెడతారు పళ్ళలో. అక్షతలన్నీ చేతిలోకి వేసేసుకుని మిగిలినవన్నీ దేవుడి మీద వేసేసి పళ్ళు అలా ఖాళీగా పెట్టండి, ప్రసాదం పెడతారు. ఇవాళ అందరూ కూడా స్వామివారి యొక్క కథా ప్రారంభం, కథ వినాలి. ఎవరు మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండండి. చెప్పేటువంటి ఐదు కథలు భక్తిగా వినండి. గోవిందా.
గంధం కూడా తీసే మొత్తం. గులాబీ పువ్వు, గులాబీ పువ్వు.
అందరూ చెప్పండి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. విష్ణువు కూడా ప్రక్క ప్రక్కనే ఒకే పీఠంపై ఒకే గర్భాలయంలో వెలిసినటువంటి దివ్యమైనటువంటి శక్తి గల ఆలయమే నారాయణ. ఆ యంత్రంపై ఒక స్తంభాకారంగా బ్రహ్మదేవుడు పూజలు అందుకుంటూ ఉండడం, ఆ యంత్రానికి నలుమూలలా వినాయకుడు, సూర్యుడు, అమ్మవారు, ఈశ్వరుడు తిరిగి విగ్రహ రూపంలో ఆవిర్భవించడం, ఇన్ని ప్రత్యేక ఆయతన పూర్వక క్షేత్రంగా, త్రిమూర్త్యాత్మక క్షేత్రంగా, త్రిమూర్య క్షేత్రంగా పూజలు అందుకుంటూ ఉంటారు ఈ స్వామివారు. ఇక్కడ ఎంతటి మహిమాన్వితమైనటువంటి శక్తి సంపన్నమైనటువంటి క్షేత్రం కనుకనే సకల శుభాలను మన జీవితంలో కలుగజేసే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించడానికి భక్తులందరూ కూడా ఎల్లప్పుడూ ఎల్లవేళలా వస్తూ ఉంటారు.
సిద్ధు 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 దండం పెట్టుకో.
సత్యనారాయణ వ్రతమును ఆచరించిన భక్తుల పాలిట పొంగు బంగారంగా ఉంటారు దేవతలు ఎప్పుడు.
పడిపోతా పడిపోతావు సిద్ధు. పిల్లలు చూసారా, దగ్గరున్నప్పుడు ఓ కొట్టేసుకునేవారు. అక్కడి నుంచి వచ్చేసాం కదా, మిస్ అయిపోతున్నారు అనమాట. ఇంక వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు మొత్తం ముగ్గురు కలిసిన తర్వాత అసలు వాళ్ళ ముగ్గురిని పట్టుకోలేకపోయామండి, ఆడుకుంటూ ఉన్నారు. మా సిద్ధు అయితే అస్సలు వదలలేదు, వాళ్ళ పిన్ని వాళ్ళతోనే ఉన్నాడు, అసలు మా దగ్గరికి రాలేదు. ఆడుకుంటున్నారండి. ఇంక భోజనం కూడా వాళ్ళతోనే చేశాడు. ఇదిగోండి మేము ముగ్గురం అయితే ఇక్కడ కూర్చున్నాము, మాకన్నా ముందైతే వాళ్ళు వెళ్ళిపోయారు. భోజనం దగ్గర వ్రతం దగ్గర అన్నిటి దగ్గర ఒక అరగంట అటు ఇటు తేడా వచ్చిందండి మాకు వాళ్ళకనే.
ఇంకైతే మేము లేట్గా వచ్చాం కదా, ఏదో విధంగా వాళ్ళు కలిసారు. పిల్లాడైతే వెళ్ళిపోయాడండి మా సిద్ధు వాళ్ళ వాళ్ళ దగ్గరికి. మేము ముగ్గురం అయితే భోజనం చేసాము. అసలు ఎంత జనం ఉన్నారండి, ఖాళీ లేదు అసలు. భోజనం చేయకుండా వెళ్ళకూడదు అనే ఒక సెంటిమెంట్తో అయితే ఉండిపోయాము. భోజనం కూడా చాలా అంటే చాలా బాగుందండి. ప్రసాదము చాలా అద్భుతంగా ఉందన్నమాట. కడుపు నిండా తిన్నాము. తినేసిన తర్వాత బయటకు వచ్చేసామండి. మా చెల్లి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అక్కడికైతే వెళ్ళాలనుకుంటే. అసలు అన్నవరం కదండి, చుట్టుపక్కల అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు. మా ఆయనకైతే ఏకంగా తెలిసిన వాళ్ళు దర్శనం దగ్గర ఒక ముగ్గురు తగిలేరా, నెక్స్ట్ ఏమో ఇక్కడ భోజనాల దగ్గర ఒక ముగ్గురు తగిలేరండి. మరి చుట్టాలంటే తెలిసిన వాళ్ళ మొహాలు అనుకోండి, కంపల్సరీగా క్షేమ సమాచారాలు కనుక్కోవడం మనకి అలవాటు కదండి.
ఉమ్. చెప్తున్నారంటే చాలాసేపు వెళ్ళిపోయి ఉంటాం.
ఇంకా వాళ్ళు క్షేమ సమాచారాలు కనుక్కుని వాళ్ళతో కబుర్లు చెప్పుకునేసరికి లేట్ అయిపోయిందన్నమాట. పాపం మా చెల్లి వాళ్ళు అయితే మా కోసం వెయిట్ చేస్తున్నారు. సరేనా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి ఇలా మెట్లు ఎక్కేసి అయితే. అసలు ఈ వీడియో బుధవారం అంటే కనీసం గురువారం అయినా పెట్టాలి, అసలు కుదరలేదండి. వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా మా చిన్నోడికి వెదర్ చేంజ్ అవ్వడం వల్ల, వాటర్ చేంజ్ అవ్వడం వల్ల మళ్ళీ వాడికి జ్వరం వస్తుందండి. రొంప తగిలేసి ఎక్కువగాను చెవిపోటు జ్వరం వస్తుందన్నమాట పాపం. వచ్చేస్తే ఇంకా నేను వాడితోనే సరిపోయింది నాకు నిన్న ఈరోజు కూడా, అంటే గురువారము శుక్రవారము కూడా వాడితోనే సరిపోయిందనమాట. అసలు కుదరలేదు ఎడిటింగ్ చేసి పెట్టడానికి. ఇదిగోండి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. అలా చివరికి వెళ్ళిపోదాం. చాలా బాగుందండి వెదరు, బాగా ఎండగా లేదు, అలానే చల్లగాను లేదు, చక్కగా భలే ఉందన్నమాట వాతావరణం. ఎంత బాగుందో. అందులోని వింటర్ సీజన్ కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా అలసట అనిపించదు, కాస్త చలేస్తుంది తప్ప. ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి ప్రసాదాల కౌంటర్ కిందన ఇంకొకటి ఉంది, అక్కడైతే వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళందరూనే. సరే ఇక్కడికి వస్తాం, ఇదిగో చూసారా ఇంక మొదలెట్టారనమాట ముగ్గురు ఆటల పిల్లలు. ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేయలేదు అసలు. వాళ్ళైతే మా కోసం వెయిట్ చేశారు, కానీ మళ్ళీ వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు మా చెల్లి వాళ్ళ తోటికోడలు అయితే టైం అయిపోతుంది, వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోవాలన్నమాట భీమవరం, పాపం లేట్ అయిపోతుందని చెప్పేసి మా కోసం ఇప్పటిదాకా వెయిట్ చేశారు. ఒకసారి మాట్లాడేసి అయితే వెళ్ళిపోయారండి. కాసేపు కూడా నేను ఏమనుకున్నానంటే చూద్దాము చుట్టూ అనుకున్నాను, అసలు కుదరలేదు. వాళ్ళు వెళ్ళిపోయారు, మా చెల్లి కూడా వెళ్ళిపోయింది వాళ్ళతో పాటు. మేమైతే నిదానంగా బండి మీద వచ్చాం కదా, బండి మీద అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
మంకీ, ఇదో మంకీ, ఇగో ఇదో మంకీ, అది మంకీ.
వాళ్ళు బస్సుకి వెళ్ళిపోయారు. కింద.
అదిగో
నోరుమే.
ఇంకా ఏమనకూడదు. ఇగో ఈ మంకీ, ఇదిగో అదిగో పెద్ద తాగుతుంటాయి.
ఏమన్నవా? ఏమన్నవా?
ఎందుకనో
ఇంకా మీద వినపడతాయి.
మరి
ఆ సౌండ్ వినపడితేనే వెళ్ళిపోతాను.
అప్పుడు వచ్చింది కదా మన ఇంటికి, ఈ అందే పిన్ని నిన్ను లోపలికి వెళ్ళిపోయింది అబ్బకనే.
అది వస్తేనే
కాదు,
కొన్ని
ఆ రోజు అది సౌండ్ వస్తుంది తర్వాత అది వాళ్ళు వస్తాను.
కాదు, నేను నేను అరిచి ఏడ్చాను.
మరి ఇదండి, మేమైతే కార్తీక మాసంలో అన్నవరం వెళ్ళి చక్కగా వ్రతం అయితే చేయించేసుకున్నాము. అనుకోకుండా అన్నవరం వెళ్ళామండి, అస్సలు ప్లానింగ్ కాదు. అప్పటికప్పుడే రెండు రోజుల్లో వాళ్ళు అన్నారు, నేను ఓకే చెప్పేసాను. బట్టలు కొనుక్కొని అయితే వెళ్ళిపోయామండి. సర్లేండి, ఇంతవరకు అయితే ఓపికగా చూసినందుకు thanks.